డిజిటల్ మార్కెటింగ్ మరియు బ్రాండ్ ప్రమోషన్స్ కొరకు ఈ క్రింది ఉన్న నెంబర్కు సంప్రదించండి. 6281090006.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు కూనిరెడ్డి. ఈరోజు మనం రామప్ప ఆలయానికి వచ్చేసాం. సో ఈ ఆలయం యొక్క విశిష్టత ఏంటి, దీని యొక్క చరిత్ర ఏంటి అనేది నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. Please come. ఆహా, చూసారా ఎంత బాగుందో చూడ్డానికి. యాక్చువల్లీ మనం ఈ ఆలయం లోపలికి రావడానికి రెండు ద్వారాలు ఉన్నాయి. నేనైతే ఒక ద్వారం గుండా వచ్చాను, అది మీకు చూపించేశాను. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం శివాలయానికి వచ్చినప్పుడు ఫస్ట్ నందీశ్వరుని దర్శించుకోవాలి. కాబట్టి ఫస్ట్ మనం నందీశ్వరుడి దగ్గరికి వెళ్ళిపోదాం. సో మనం నందీశ్వరుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఒక్కసారి ఈ నందిని అబ్జర్వ్ చేయండి. మనం 1000 స్తంభాల గుడిలో నందీశ్వరుని చూసాం కదా, యాజ్ it is ఇక్కడ కూడా అలానే ఉంటుంది. నెక్స్ట్ ఏంటి అంటే గనక ఈ రాయిని కూడా మీరు అబ్జర్వ్ చేయండి. సేమ్ ఇదే రాయితో 1000 స్తంభాల గుడిలో కూడా కట్టారు. ఒక్కసారి ఈ అలంకరణ అంతా కూడా చూసారా, యాజ్ it is అక్కడ ఎలా అయితే ఉందో ఇక్కడ కూడా అలానే నిర్మించారు. మనం ఒకటి అబ్జర్వ్ చేయొచ్చు, కాకతీయుల కాలంలో ఏదైనా కట్టడం ఉందంటే స్పెషాలిటీ ఈక్వల్ గా, అంటే అక్కడ ఎలా అయితే మనం చూసామో సేమ్ ప్యాటర్న్ లోనే ఇక్కడ కూడా చూస్తాము. ఈ రాయి కానివ్వండి, అలానే ఈ నంది సైజు కూడా మనం అబ్జర్వ్ చేస్తే సేమ్ అదే సైజులో ఇక్కడ నందీశ్వరుడు ఉంటారు. చాలా టీవీగా కూర్చొని ఉంటారు ఈయన. ఒక్కసారి చూడండి, మనం అక్కడ ఎలా అయితే ఏ పొజిషన్ లో అయితే చూసామో సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా నందీశ్వరుడు ఉంటారు. సో నందీశ్వరుని ఎదురుగా ఇప్పుడు మనకి శివుడు ఉన్నారు. యాక్చువల్లీ చెప్పాలి అంటే మనం 1000 స్తంభాల గుడికి వెళ్ళినప్పుడు అది త్రికుట ఆకారంలో మనకి ఆలయం అనేది ఉంది. కానీ ఇక్కడ చూస్తే మనకి కేవలం శివుడు మాత్రమే దర్శనమిస్తారు. సో ఇవి ఒకసారి మనం గుడి లోపలికి వెళ్ళిపోదాం, ప్లీజ్ కమ్. సో లోపలికి రాగానే ఫస్ట్ మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏనుగుల్ని. ఒకటేమో లోపలికి కనిపిస్తున్నాయి, ఒకటేమో బయటకు వెళ్తున్నట్టు కనిపిస్తున్నాయి. వీటిని గుర్తుపెట్టుకోండి, నేను మీకు వీటి గురించి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనం లోపలికి రాగానే ఒకటి అబ్జర్వ్ చేయండి, ఈ రాయి ఒక రంగులో ఉంది మనకి, ఈ 4 స్తంభాలు, అలానే లోపల గుడి ఏ భాగం ఏదైతే ఉందో ఇదంతా కూడా ఒక రకంగా ఉంది. అంటే కలర్స్ అనేవి చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. నెక్స్ట్ వీటిని కూడా గుర్తుపెట్టుకోండి, నేను చెప్తాను. సో మనం ఒక్కసారి లోపల గర్భగుడి ఎలా ఉంది ఏంటి అనేది మనం అబ్జర్వ్ చేద్దాం. సో మీరు ఒక్కసారి ఈ విగ్రహాన్ని అబ్జర్వ్ చేయండి. ఇది గర్భగుడికి వెళ్ళడానికి ముందున్న గడప అన్నమాట. ఈ ద్వారం దగ్గర ఒక్కసారి మనం దీన్ని అబ్జర్వ్ చేస్తే గనక ఇది శ్రీకృష్ణుల వారికి సంబంధించింది అనమాట. ఇక్కడ ఇది ఇరిగిపోయింది అంటే దీన్ని ఒక్కసారి మనం అబ్జర్వ్ చేస్తే ఇది వేణువు, అంటే శ్రీకృష్ణుల వారు వేణువు ఊదుతున్నారు. ఎక్కడ ఊదుతున్నారు అంటే ఇది ఒక కమలంలా ఉంది, అంటే ఇదొక చెట్టు.
ఈ చెట్టుకి ఈ తీగలు అనేవి కూడా మీరు ఒక్కసారి చూస్తే దీని నుండి ఏం చెప్పాలి అనుకుంటున్నారు అంటే, ఆయన ఏదైతే వేణువు ఊదుతున్నారో ఆ వేణువు శబ్దం అనేది వీటి గుండా వస్తుంది అని. అలానే ఇక్కడ మనకి ఇవన్నీ చూస్తే ఇక్కడ కొంతమంది నాట్యం చేస్తూ మనకు కనిపిస్తున్నారు. ఇవి మనం క్లియర్ గా అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడే కాదు, మనం పైన కూడా చూడండి, పైన ఉన్న స్త్రీలు కూడా కొంతమంది వాయిద్యాలు వాయిస్తూ ఉంటే కొంతమంది నాట్యం చేస్తున్నారు. అంటే ఇక్కడ స్త్రీలు నర్తకీలు నృత్యం చేస్తున్నారు అనేది మనకి చాలా క్లియర్ కట్ గా వీళ్ళు చెప్పడం అనేది జరుగుతుంది. ఎస్పెషల్లీ ఏంటంటే ఎక్కడైనా శివాలయంలో శ్రీకృష్ణులకి సంబంధించిన ఈ విగ్రహాలు కానీ చెక్కడాలు కానీ మనం చాలా అరుదుగా చూస్తాము. బట్ ఇక్కడ నాకు ఈ టెంపుల్లో 2-3 చోట్ల ఆకర్షించాయి. నెక్స్ట్ నేను మీకు చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే, వీళ్ళు ద్వారపాలకులు. ఎక్కడైనా మనం ద్వారపాలకుల్ని చూసేటప్పుడు మగవాళ్ళని చూస్తుంటాం, కానీ ఈ ఆలయంలో ప్రత్యేకత ఏంటి అంటే ఆడవాళ్ళు ఇక్కడ ద్వారపాలకుల్లా ఉన్నారు. సో మనం ఒక్కసారి ఈ విగ్రహాన్ని అబ్జర్వ్ చేద్దాం. ఇప్పుడు ఇక్కడున్న స్త్రీని చూడండి. ఈ స్త్రీ ఒక అరటి పండుని అంటే ఒక ప్రసాదాన్ని ఇస్తున్నారంటే అటువైపు ఉన్న స్త్రీ స్వాగతిస్తుంటే ఇటువైపు ఉన్న స్త్రీ వెళ్ళే వాళ్ళకి ప్రసాదం ఇచ్చి పంపుతున్నారు. దీనికోసమే ఇవి ఇక్కడ మనకి తెలియజేస్తున్నాయి ఈ విగ్రహాలు. సో ఇప్పుడు మనతో పాటు పంతులు గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
ఇది రామప్ప దేవాలయము. నేను ఈ రామప్ప దేవాలయంలో అర్చకునిగా పనిచేస్తున్నాను. నా పేరు ఉమాశంకర్. ఈ రామప్ప దేవాలయము ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి దేవాలయము. ఇక్కడ అనేకమైనటువంటి శిల్ప సంపద మనకు కనబడుతుంది. ఇది కాకతీయుల కాలంలో నిర్మాణం చేసినటువంటి ఆలయము. ఇది 1213లో నిర్మాణం చేశారు. ఇప్పటికీ ఈ ఆలయ నిర్మాణం చేసిన దాదాపు 811 సంవత్సరాలు అవుతుంది ఈ ఆలయ నిర్మాణం చేసి. ఈ ఆలయ నిర్మాణం కూడా మనకు 40 సంవత్సరాలు పట్టిందని చెప్పారు. అదేవిధంగా ఇక్కడ రామప్ప అనేది శిల్పి పేరు. ఇక్కడ అంటే ఎక్కడ చూసినా కూడా శిల్పి యొక్క గొప్పతనం, నైపుణ్యత కనబడుతుంది కాబట్టి రామప్ప గుడి అని పిలుస్తున్నారు. ఈ లోపల ఉన్న శివలింగాన్ని కూడా రామలింగేశ్వర స్వామిని పిలుస్తున్నారు. ఇక్కడ వస్తే మనకు ఇక్కడ ద్వార పాలకులను ఇచ్చారు చూడండి. అటు సైడ్ 5 శిల్పాలను ఇచ్చారు, ఇటు సైడ్ 5 శిల్పాలను ద్వార పాలికలను ఇచ్చారు. అంతటా పాలకులు ఉంటారు, ఇక్కడ మాత్రం పాలికలను ఇచ్చారు, లేడీస్ని ఇచ్చారు చూడండి. అక్కడ చూస్తే మనకు నమస్కారం చేస్తున్నట్టుగా welcome ఉంటుంది. ఫస్ట్ శిల్పం చూడండి. ఇక్కడ చూస్తే మనకు పూజా కార్యక్రమాలు ముగించుకుని వచ్చేటప్పుడు ప్రసాదంగా అరటిపండు ఇస్తున్నట్టుగా ఉంటుంది చూడండి. ఇక్కడ మనకు పుణ్య చెట్టు ఇచ్చాడు. పుణ్య చెట్టు మీద శ్రీకృష్ణుడు ఫ్లూట్ వాయిస్తున్నట్టుగా ఉన్నది కూడా చూడండి. ఈ ఫ్లూట్ నుంచి వచ్చే స్వరాలు ఇందులో వచ్చేటట్టు చెక్కారు. దీన్ని సప్త స్వరాలు అంటారు. ఇక్కడ సౌండ్ వస్తుంది చూడండి.
మనకి పైన చూస్తే రా చూడండి, రాయిలో ఎక్కడ కూడా సౌండ్ రాదు, ఇక్కడ ఈ భాగంలోనే వస్తుంది చూడండి. దీన్నే సప్తస్వరాలు అంటారు. ఇక్కడ చూస్తే మనకు పేరిణి నృత్యం, పేరిణి శివతాండవం అని పిలుస్తారు. కాకతీయులు యుద్ధానికి వెళ్లే ముందు ఈ నాట్యం చేసి యుద్ధానికి వెళ్ళేవారు. వాళ్ళు ఇన్స్పిరేషన్ అంటే ధైర్యం కలగడానికి నాట్యం చేసేవారు. ఇక నాట్యం అంతరించిన తర్వాత ఎవరు చేసేవారు లేకపోతే 1983లో నటరాజ రామకృష్ణ గారు ఈ భంగిమలను ఆధారం చేసుకుని నాట్యం వెలికి తీశారు. ఇక్కడ చూస్తే మధ్యలో అంతా డాన్సింగ్ ఉంటుంది, అటు ఇటు మృదంగం వాయిస్తున్నట్టు ఉంటుంది చూడండి. ఇటు సైడ్ 30, అటు సైడ్ 30, మొత్తం 60 పోస్టర్స్ ఉంటాయి. మన గర్భాలయంలో చూస్తే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ మండపంలో ఎంత వెలుతురుంటే గర్భాలయంలో అంత వెలుతురు ఉంటుంది. దానికి కారణం ఏంటంటే ఈ చుట్టూ గోడ కూడా సగం వరకే కట్టారు కదా, ఆ సగం వరకే కట్టడం వల్ల ఈ కాంతి అనేది పరావర్తన చెంది ఈ పిల్లర్స్ మీద పడి లోపలికి రిఫ్లెక్షన్ అవుతుంది. అంటే ఆ కాలంలో ఎలాంటి లైటింగ్ లేదు కాబట్టి వాళ్ళు ఇలా అరేంజ్ చేసుకున్నారు. అంటే ఆ కాలంలో సైంటిఫిక్గా ఆలోచించారనమాట. ఇప్పుడు చూస్తే మనకు గజలక్ష్మిని ఇచ్చారు మధ్యలో చూడండి. ఇక్కడ మనకు కాకతీయులు ఎక్కడ మన టెంపుల్ ఉంటే అక్కడ గజలక్ష్మి ఆనవాయితీగా ఉంటుంది, ద్వారం పైన ఇక్కడ ఉంటుంది, లోపల కూడా మనకు చూపెట్టారు చూడండి గజలక్ష్మి. మనం బొట్టు పెట్టుకుంటాం కదా, బొట్టు పెట్టుకుంటే మనకు ముఖానికి అడ్డం పడకుండా చేతుని ఇట్లా వెనకాలకు వెళ్ళి చేతును బొట్టు పెట్టుకుంటూ చూడండి, అద్దంలో చూసుకుంటూ ఇట్లా వెనకాలకు చేతి పెట్టి బొట్టు పెట్టుకుంటుంది. దీన్ని దర్పణ సుందరి అంటారు ఈ శిల్పాన్ని. ఆ కాలంలో ఎలాంటి మిషన్స్ లేని కాలంలో కూడా ఇంత హ్యాండ్ చేతో చేసే పరికరాలతో ఇంత స్మూత్గా చేశారు చూడండి, ఇంత పాలిష్ చేశారు చూడండి. ఇక్కడ చూస్తే మనకు చీరల బార్డర్ లాగా, వడ్డానం లాగా, ఇక్కడ బ్యాంగిల్స్ లాగా. ఇక్కడ చూస్తే మనకు కోలాటం ఆడుతున్నట్టుగా చూడండి, కోలాటం ఆడుతున్నట్టుగా ఇక్కడ కర్ర మధ్యలో గ్యాబు, చేయి మధ్యలో గ్యాబు, కాళ్ళ మధ్యలో గ్యాబు కూడా మనకు స్పష్టంగా చూపెట్టారు. ఇంకా మనకు పైన చూస్తే ఇంకా మనకు ముగ్గురు మనుషులకు ఉండాల్సిన ఎన్ని కాళ్ళు, 6 కాళ్ళు కదా. ఇక్కడ చూస్తే 1 2 ముగ్గురు మనుషులు ఉన్నారు. ఇక్కడ చూస్తే 1 2 3 4 కాళ్ళు ఇచ్చారు. ఇట్లా చూస్తే ఈయన కాళ్ళు ఈయనకుంటాయి చూడండి. ఇట్లా చూస్తే మళ్ళీ ఈయన కాళ్ళు ఈయనకుంటాయి. ఇట్లా చూస్తే మళ్ళీ ఈయన కాళ్ళు ఈయనకుంటాయి చూడండి. ముగ్గురికి ఉండవలసిన 6 కాళ్ళు, కానీ 4 కాళ్ళు ఇచ్చి ఎవరి కాళ్ళు వాళ్ళకు ఉన్నట్టుగా చూపెట్టారు. ఇక్కడ చూస్తే మనకు గోపికా వస్త్రాభరణాలు. ఈ గోపికలు స్నానం చేస్తుంటే వాళ్ళ వస్త్రాలు తీసుకుని శ్రీకృష్ణుడు చెట్టు పైన కూర్చున్నట్టు, మరి మా వస్త్రాలు మాకియండి అని చెప్పి ఆ గోపికలు ప్రాధేయపడుతున్న నమస్కారం చేస్తున్నట్టుగా ఉంటుంది చూడండి. ఈ గోపికా వస్త్రాభరణ. ఇక్కడ చూస్తే మనకు ఇది నాట్య మండపం. ఎంత చూడ ఈ రౌండ్ భాగం మొత్తం కూడా నాట్య మండపం అంటారు. నాట్యం చేసే ముందు మధ్యలో కూడా మనకు నటరాజస్వామిని ఇచ్చారు చూడండి మధ్యలో.
జూమ్
ఇక్కడ చూస్తే మనకు ఇవన్నీ కిందికి మీద కనబడుతున్నాయి కదా, ఇవన్నీ కూడా భూకంపాల వల్ల ఈ పిల్లర్స్ అనేటివి లోపలికి తీపడం వల్ల మధ్యలోకి లేచిన ప్లెంత్ బీమ్లు అంటారు వీటిని. మనకు పైన బీమ్ పెట్టారు కదా, కింద బీమ్ని ప్లెంత్ బీమ్ అంటాం. ఈ పిల్లర్ అనేది లోపల దిగిపోవడం వల్ల ఈ పిల్లర్ అనేది కుంగిపోయింది, విరిగిపోయి పైకి లేచింది. ఇక్కడికి రండి. ఇక్కడ చూస్తే మనకు రాయిలో చిన్న చిన్న హోల్స్ ఇచ్చారు చూడండి, ఇచ్చారా? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13, ఇట్లా 13 ఇచ్చారు. దీన్ని 13వ శతాబ్దంలో చెక్కారని మనం అనుకుంటాం. ఏదేమైనా కూడా ఇంత చిన్న చిన్న హోల్స్ చెక్కడం వాళ్ళ యొక్క.
ఒకసారి మనం గుడి లోపలికి వెళ్తున్నప్పుడు మనకి ఎదురుగా రెండు వైపులా కూడా ఇలాంటివి కనిపిస్తుంటాయి. సో ఒక్కసారి దీన్ని అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ ఇక్కడున్న స్త్రీని చూడండి, ఈవిడ యుద్ధానికి వెళ్తుంది అని మనకి చాలా క్లియర్ గా తెలుస్తుంది. ఎందుకు అంటే ఆ విల్లుని మనం చూడొచ్చు. ఆ విల్లుకి సంబంధించి ఆ బాణం ఏదైతే ఉందో అక్కడ చాలా వరకు కట్టడాలు ఏంటంటే పాడైపోయాయి, దానివల్ల అక్కడ అది డ్యామేజ్ అయింది. మరమ్మత్తు చేస్తున్నట్టు మనకు కనిపిస్తుంది. బాణం ఏదైతే ఉందో దాన్ని మరమ్మత్తు చేస్తున్నట్టు కనిపిస్తుంది. సో ఈ పక్కన చూస్తే కనుక నర్తకి నాట్యం చేస్తుంది. ఇది మనకు చాలా క్లియర్ గా కింద కూడా ఇద్దరు కనిపిస్తున్నారు. ఆ ఇద్దరు వాయిద్యాల్ని వాయిస్తూ ఉంటే నర్తకి నాట్యం చేస్తున్నట్టు మనకి కనిపిస్తుంది. ఇప్పుడు నేను మీకు ఒక ఇంట్రెస్టింగ్ విషయాన్ని చెప్పబోతున్నాను. చాలా మందికి తెలుసు హీల్స్ అనేవి గత కొంతకాలంగా మాత్రమే మనకి అందుబాటులో వచ్చాయి, స్త్రీలు వేసుకునేవి. కానీ అప్పట్లోనే స్త్రీలు హీల్స్ అనేవి వాడేవారు అని మనకి ఇది చూస్తే తెలిసిపోతుంది. ఒక్కసారి ఈ శిల్పాన్ని చూడండి, కింద ఆమె చెప్పుల్ని ధరించి ఉంది, అవి చాలా ఎత్తుగా ఉన్నాయి. అంటే అప్పట్లోనే చాలా హైట్ ఉన్న హీల్స్ ని వారు వాడేవారు అని మనకి చాలా క్లియర్ గా తెలుస్తుంది. సో ఒక్కసారి ఆ విగ్రహాన్ని అబ్జర్వ్ చేస్తే మనకి చాలా క్లియర్ గా తెలుస్తుంది అనమాట. వాటి షేప్ కూడా చూడండి, మనకి అక్కడ క్లియర్ గా వన్నిక కాలుని కనుక అబ్జర్వ్ చేస్తే తను నుంచున్న పొజిషన్ ప్రకారం ఒక చెప్పు అనేది కొంచెం కిందకు వచ్చి పాదానికి దానికి గ్యాప్, అంటే మనకి క్లియర్ గా అది చెప్పులు అని చెప్పేసి మనకి తెలుస్తుంది. అంటే చూడండి టెక్నాలజీ, మనం ఏమనుకుంటామంటే నిన్న కాక మొన్న మనకి హీల్స్ అనేవి వచ్చినాయి, నిన్న కాక మొన్న చెప్పుల్స్ అనేవి వచ్చినాయి మోడల్స్ అని చెప్పి అనుకుంటాం. కానీ కాదండి, అప్పట్లోనే వారు అలాంటి టెక్నాలజీని వాడారు. నెక్స్ట్ ఈ విగ్రహం కాస్త నాకు ఆశ్చర్యంగా కనిపించింది. ఎందుకంటే ఇటు పక్క ఉన్న స్త్రీ బట్టలు ధరించి ఉంటే ఇటు పక్క ఉన్న స్త్రీ నగ్నంగా ఉంది. సో నగ్నంగా ఉండడానికి కూడా సింబల్ వాళ్ళని మనకు చూపిస్తున్నారు. ఆమె ఒంటి నిండా కూడా పాములతో నిండి ఉంది. అంటే అక్కడ చేతిలో పాములు పట్టుకొని కాళ్ళ దగ్గర కూడా పాములు. అంటే దీన్ని బట్టి మనం అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే బహుశా ఈమె ఒక నాగకన్య అయి ఉండొచ్చు. సో నాగకన్యలకి ఎక్కువగా దుస్తులు ఉండవు అనేది మనకి అర్థమవుతుంది ఇది చూస్తే. ఒకసారి కనుక ఈ శిల్పాన్ని మీరు అబ్జర్వ్ చేస్తే మనకి క్లియర్ గా తెలుస్తుంది ఈ స్త్రీ యుద్ధానికి వెళ్తున్నారు అని. ఎందుకంటే మనకి విల్లు అనేది కూడా కనిపిస్తుంది. యాక్చువల్లీ చెప్పాలి అంటే ఆవిడ నడుముని ఒక్కసారి అబ్జర్వ్ చేయండి, ఒక బెల్ట్ అనేది మీకు కనిపిస్తుంది. సో ఏంటి ఆ బెల్ట్ అంటే గనక విల్లు ఉన్నప్పుడు మనం బాణాలు పెట్టుకోవడానికి వెనకాతల ఒక బుట్ట లాంటిది ఒకటి కట్టుకొని ఉంటారు కదా, సో అది ఆ నడానికి టై చేసుకుంది ఆవిడ. అది మనం క్లియర్ గా అబ్జర్వ్ చేయొచ్చు అందులో. సో నెక్స్ట్ విగ్రహం గనక మనకి చూస్తే ఒక నర్తకి నాట్యం చేస్తుంది. కింద మనం అబ్జర్వ్ చేస్తే గనక ఒకరు మృదంగం వాయిస్తున్నారు. వాళ్ళు వాయిద్యాల్ని వాయిస్తూ ఉంటే ఆ నర్తకి నృత్యం చేస్తూ ఉన్నది మనం చాలా క్లియర్ గా చూడొచ్చు. అట్ the time ఏంటి అంటే ఆ స్త్రీ వేసుకున్న డ్రెస్సింగ్ కూడా కొంచెం అబ్జర్వ్ చేయండి. అదంతా కూడా పూసలతో, అంటే క్లాత్ కాదు అది, మనకి ఇటువైపు ఉన్న స్త్రీ ధరించింది ఒక క్లాత్ అని మనకి క్లియర్ గా తెలుస్తుంది. ఇది చూస్తే గనక పూసలతో కూడిన ఒక డ్రెస్ ని ఆమె వేసుకున్నట్టు మనకి అర్థమవుతుంది. ఒకసారి ఈ ఏనుగులను అబ్జర్వ్ చేస్తే అంటే నడిచేటప్పుడు వాళ్ళ పొజిషన్ హెడ్ అది ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా శిల్పులు చెక్కడం అనేది జరిగింది. సో ఒక్కసారి ఇక్కడికి వచ్చేద్దాం. ఇక్కడ ఏంటంటే పడిపోయాడు వ్యక్తి, ఈ ఏనుగులు అతన్ని తన్నుకుంటూ పోవడాన్ని, తొండంతో చుట్టడాన్ని మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ కాళ్ళ మధ్య పడిపోయిన ఆయన తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నది మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఇంకొంచెం ఇలానే ముందుకొస్తే మళ్ళీ ఇక్కడ ఈ ఏనుగు మధ్యన ఈయన పడిపోతే ఆ మనిషి మీద ఈ ఏనుగు ఎక్కడాన్ని కూడా మనం అబ్జర్వ్ చేయొచ్చు. కానీ ఇది చూడండి, ఇక్కడ ఈయన ఈ ఏనుగుని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. అంటే అందరిలాగా పడిపోలేదు, ఎదుర్కొనే ప్రయత్నాన్ని చేస్తున్నప్పుడు ఈ ఏనుగు తొండంతో ఈయన తల మీద పెట్టడాన్ని కూడా మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఇంకొకటి ఈయన నవ్వుతూ ఉన్నాడు. ఇంకా ఇది చూస్తే గనక ఈ శిల్పం ఏదైతే ఉందో ఈ చెక్కడం ఏనుగుకి సమానంగా ఈ మనిషి ఉండడాన్ని మనకి సూచిస్తుంది. కానీ ఇక్కడ చూస్తే ఈ మనిషి ఇంతున్నాడు, అంటే ఇలా చూసుకున్న ఈ మనిషికి సగానికి వస్తున్నారు. ఇందాక మన శిల్పాల్లో కూడా వాయిద్యాలు వాయించే వాళ్ళు చాలా చిన్నగాను, నృత్యం చేసే వాళ్ళు చాలా ఎత్తుగాను మనకి కనిపించారు. ఇక్కడ కూడా ఏనుగుని అడ్డుకుంటున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈ మనుషుల కంటే చాలా భిన్నంగా, అంటే చాలా ఎత్తుగా ఉన్నారు. ఇంకొకటి వీళ్ళు అసలు మనుషులేనా అనే అనుమానం కలుగుతుంది. కానీ ఇది మనం అబ్జర్వ్ చేయండి, ఇది జంజం, అంటే వీళ్ళు మనుషులే, కానీ ఎవరు ఇంత ఎత్తులో ఉన్న వ్యక్తులు ఎవరు అనేది ఇక్కడ ఒక క్వశ్చన్ మార్క్. అయితే శిల్పులకి బహుశా తెలిసి ఉండొచ్చు ఈ ఆలయం యొక్క చరిత్రని, ఈ కట్టడం ఎలా కట్టాడు అని చెప్పి తెలుసుకునే ప్రయత్నం చేస్తారు అని. సో అలా వెతుక్కుంటూ వచ్చే వాళ్ళ కోసం తను సమాధానాలను ఇక్కడే విడిచిపెట్టారు. అంటారు కదా, ప్రశ్న ఎక్కడైతే ఉంటుందో జవాబు కూడా అక్కడే ఉంటుంది అని. దానికి నిదర్శనమే ఇది.
ఈ ఆలయం ఎలాంటి అతుకులు లేకుండా ఎలా కట్టబడింది అనడానికి ఇక్కడ వీళ్ళు మనకి ఉదాహరణలు వదిలి వెళ్ళారు. అవే చూడండి. మనం బయట కొంతమంది నర్తకీలు ఉన్న మీకు కొన్ని శిల్పాలని చూపించాను. అంటే స్తంభాలు నిలువుగా ఉంటే కొన్ని అడ్డంగా ఆ స్తంభానికి ఈ స్తంభానికి ఆనుకొని ఒక శిల్పం అనేది అతికించుంది. దానికి ఎలాంటి అతుకు లేకుండా ఎలా ఉంది అనడానికి ఇదిగోండి, ఆ పైన కాస్తంత గ్యాప్, ఇక్కడ కూడా గ్యాప్ ఇవ్వడం వల్ల వాటిని ఫిక్స్ చేశారు. వీటికి సంబంధించిన ఇవి ఎలా చేశారు అనడానికి నేను మీకు విజువల్స్ లో నేను వేరే దగ్గర వెతికే ప్రయత్నం చేసినప్పుడు నాకు అక్కడ దొరికింది. వాటిని నేను మీకు చూపిస్తాను. నెక్స్ట్ ఇది నేను చెప్పాను కదా కొన్ని టూల్స్ వాడారు అని. ఇప్పుడు ఏవైతే టూల్స్ వాడుతున్నారో ఆ టూల్స్ ని ఇక్కడ కూడా వాడి ఈ చిన్న చిన్న చెక్కడాలు అనేవి చెక్కారు అని చెప్తున్నారు. నెక్స్ట్ ఇది మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేయండి, ఎలా ఉంది మనకి ఇది ఒక షేప్ కనిపిస్తుంది కదా. ఇది ఏంటి అంటే కనుక ఒక స్టోన్ మీద ఒక స్టోన్ ఎలా అతికించారు అనడానికి వీళ్ళు ఇక్కడ సింబాలిక్ గా మనకి చెప్తున్నారు ఇవి ఎలా పెట్టారు అని. ఇంకొకటి నేను మీకు కూడా చూపిస్తాను. ఇవి చూసారు కదా, సేమ్ టూల్స్ ని మనం 1000 స్తంభాల గుడి మీద కూడా చెక్కబడి ఉండడాన్ని ఆ రోజు చూసాం. ఇక్కడ కూడా సేమ్. అంటే ఏం చెప్తున్నారు వీళ్ళు, ఇక్కడ కూడా మేము ఇలాంటి టూల్స్ నే వాడాము అని చెప్పడానికి సింబాలిక్ గా వీటిని ఇక్కడ చెక్కారు అని అయితే మనం క్లియర్ గా చెప్పొచ్చు. ఒక్కసారి ఆ గోపురాన్ని అబ్జర్వ్ చేసారా? ఆ గోపురాన్ని ఈ గుడిని అబ్జర్వ్ చేస్తే చాలా వ్యత్యాసం కనిపిస్తుంది. ఎందుకు అంటే ఈ గుడి యొక్క స్పెషాలిటీనే ఆ గోపురం. ఆ గోపురం ఏదైతే రాయితో నిర్మించబడిందో ఆ రాయి అంతా కూడా నీటిలో తేలే రాయి. సో నీటిలో తేలే రాయి అని చెప్పడానికి సింబాలిక్ గానే ఆ గోపురం మీద చేపల్ని అలానే కొన్ని నీటి కుంటల్ని కూడా మనకి చెక్కడం అనేది జరిగింది. సో నీటిలో తేలే రాయి ఎక్కడిది, ఎలా మనకి బయటపడుతుంది అంటే ఇప్పుడు సైంటిఫిక్ గా ప్రూవ్ చేశారు సైంటిస్టులు. సో ఎలా అంటే కనుక రాయిని కరిగించి ఆ రాయిలో తక్కువ బరువు ఏదైతే ఉంటుందో ఆ మెటీరియల్ ని అందులో కలపడం వల్ల ఆ రాయికి నీటిలో తేలే గుణం వస్తుంది అని ఆ రాయిని తీసుకొచ్చి ఇక్కడ చెక్కడంలా చెక్కి ఈ గోపురాన్ని నిర్మించారు. సో ఓవరాల్ గా ఈ టెంపుల్ యొక్క హిస్టరీ ఇది. ఒకసారి ఆ పగుళ్ళు అనేవి చూడండి. చాలా మంది ఏమనుకుంటారంటే బహుశా ఇది సరిగ్గా అతుక్కోలేదేమో, దీన్ని సరిగ్గా ఫిట్ చేయలేదేమో అనేసి అనుకుంటారు. కానీ కాదండి, భూకంపం వచ్చినప్పుడు ఈ పగుళ్ళు అనేవి, ఈ ఖాళీలు అనేవి ఏర్పడ్డాయి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, అంత పెద్ద భూకంపం వస్తే ప్రస్తుతం ఉన్న కట్టడాలు కానివ్వండి, ఇప్పుడు కట్టిన బిల్డింగ్లు కానివ్వండి కూలిపోతాయి. కానీ ఆ అంత పెద్ద భూకంపాన్ని కూడా ఈ ఆలయం తట్టుకొని నిలబడిద్ది అంటే అప్పుడు ఎంత అద్భుతంగా కట్టారు, వాళ్ళ దగ్గర ఎంత కళ ఉంది అనేది మనకి చాలా క్లియర్ గా అర్థమవుతుంది. ఆ ఆలయం పక్కనే ఈ ఆలయం కూడా ఉంది. ఇది చిన్నపాటి ఆలయం. అయితే ఇదంతా చూడడానికి కూడా యాజ్ it is మనం శివాలయాన్ని ఎలా అయితే చూసామో ఇది కూడా అలానే ఉంటుంది. అయితే ఈ ఆలయం వచ్చేసి తేలాడే ఇటుకలతో నిర్మించారు. అయితే ఈ ఆలయం వచ్చేసి నీటిలో తేలాడే ఇటుకలతో ఈ ఆలయాన్ని నిర్మించారు. అయితే ఈ ఆలయం చాలా విధ్వంసానికి గురైంది. ఒక్కసారి మనం ఇది చూస్తే గనక ఎంతటి దాడి జరిగింది ఈ ఆలయం మీద అనడానికి ఈ నందీశ్వరుడే మనకి సాక్ష్యం అని చెప్పొచ్చు. ఇక్కడ శివుణ్ణి పూజిస్తారు. మనం ఒక్కసారి ఈ శివాలయాన్ని, గర్భగుడిని ఒక్కసారి చూస్తే అచ్చం అక్కడ ఎలా అయితే చూసామో ఇది కూడా అదే విధంగా ఉంటుంది. గర్భగుడి కానివ్వండి, ఆ చెక్కడాలు కానివ్వండి, అంతా కూడా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఎంతగా ఇది ధ్వంసమైంది అనడానికి మనకి చాలా క్లియర్గా తెలుస్తుంది. గబ్బిలాలు కూడా వేలాడుతూ మనకి కనిపిస్తున్నాయి. ఎందుకు దాడి జరిగింది అంటే నేను ఇంతకు ముందే చెప్పాను, ఈ గుడి నీటిలో తేలాడే ఇటుకలతో కట్టారు అని. అయితే కొంతమంది గుర్తు తెలియని వాళ్ళు వచ్చి ఈ గుడి మీద దాడి చేసి ఏవైతే నీటిలో తేలాడే ఇటుకలతో తయారు చేసిన శిలలు ఉన్నాయో, కొన్ని వస్తువులు ఉన్నాయో వాటన్నిటిని కూడా దొంగలించుకెళ్లారు. అందుకే ఈ రోజు చూడటానికి ఈ గుడి ఈ విధంగా ఉంది. ఈ శిలాఫలకం నాలుగు దిక్కులా చూస్తే ఒకవైపు శివుణ్ణి చెక్కబడింది, మరోవైపు నందీశ్వరుని చెక్కబడింది, మరోవైపు విఘ్నేశ్వరుని చెక్కబడింది, మరోవైపు సూర్య చంద్రుల వారిని చెక్కబడింది. అయితే నాలుగు దిక్కులా కూడా ఏదో రాసుంది. అది ఏ భాష, అక్కడ ఏం రాసుంది అనేది అయితే ఇంకా తెలియాల్సి ఉంది. సో చూసారు కదండి, ఇది రామప్ప దేవాలయం యొక్క చరిత్ర. ఎప్పుడూ కూడా విని ఉండరు, రాయిని కరిగించి ఒక శిల్పంగానో ఒక స్తంభంగానో చెక్కడం. ఈ రామప్ప దేవాలయంలో అదే జరిగింది. అలానే ఒక రాయిని కరిగించి నీటిలో తేలాడడానికి కావలసిన సాంద్రత కలిగిన మెటీరియల్ని కలిపి ఒక స్టోన్ని చేసి దాంతో గోపురాన్ని నిర్మించడం కూడా ఈ ఆలయం యొక్క చరిత్ర. ఇలాంటి చరిత్ర, ఇలాంటి ఆర్కిటెక్చర్ని మీరు ఇంకెక్కడా కూడా చూడలేరు, చూసుండరు కూడా. సో మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you. నేను మీ ప్రియాంకారావు కునిరెడ్డి.